నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఆ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పవచ్చు. మరి ఆగస్టు 15 నుంచి కూడా రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా, దీనికి స్త్రీ శక్తి అనే పేరు పెడుతున్నట్లుగా ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే.
నమస్తే అమ్మ.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిందో మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాము అని చెప్పి ఆ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పొచ్చు సార్. మరి ఆగస్టు 15 నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా, దీనికి స్త్రీ శక్తి అనే పేరు పెడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏమంటారు మరి? వైసీపీ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయట్లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఏడాదిలోనే ఎన్నో పథకాలను ప్రారంభించడం సజావుగా ప్రజలకు కూడా చేరడం జరుగుతుంది. మరి ఇప్పుడు స్త్రీ శక్తిని కూడా ప్రారంభిస్తున్నారు, ఏమంటారు మీరు?
వాళ్ళు ఇచ్చిన 6 హామీల్లో 4వది పూర్తి అవబోతుంది. ఇది దీంతోపాటు P4 విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత లబ్ధిదారులందరినీ చూసుకున్న తర్వాత మిగిలిన లబ్ధిదారులకి మహిళలకి 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు మహిళలకి నెలకి 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నారు కాబట్టి అది కూడా ఇది పూర్తయిపోయిన తర్వాత ఆ కార్యక్రమం కూడా ఎన్నుకుంటారని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు రైతుకు సంబంధించింది రైతు ఖాతాలో జమ చేయబోతున్నారు. రెండోది ఇది ప్రారంభించబోతున్నారు. ఇక మిగిలేది అది ఒకటే. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటారనేది అది రాజకీయంగా వాళ్ళు ఎంత మంచి పని చేసినా కూడా విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే వాళ్ళ గురించి అసలు పట్టించుకునే ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి కనపట్టలేదు. ఇప్పుడు వీళ్ళు రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, పరిశ్రమలను ఏ ఏ పరిశ్రమలు తీసుకురావాలి, ఎంతమందికి ఉద్యోగ కల్పన చేయించాలి, ఇదే దృష్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి. ఆ దిశగానే వీళ్ళు అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఆ రోజుల్లో అంటే వెలుసుబాటును బట్టి, ఆర్థిక వెలుసుబాటును బట్టి ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించింది ఏం చేయాలి అనే దాని మీద ఇప్పటి వరకు ఒక ప్రణాళిక రచించుకొని అది జిల్లాకి జిల్లా వరకైనా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఇంకా మనకైతే నిర్దిష్టంగా అయితే తెలియదు. రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, జిల్లాలని చెప్పని కొన్ని సమాచారం అంతా ఉంది. ఏదైనా రేపు ఆ పథకం ప్రారంభించినప్పుడు వాళ్ళు ప్రకటించేంత వరకు కూడా దాని గురించి ఒక అవగాహన అయితే మనకు ఉంటుందని అయితే నేను భావించట్లేదు. ఏదేమైనా ఇందాక మీ ప్రారంభంలో చెప్పినట్లు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని ఇప్పటికి 4, దీంతో నాలుగోది పూర్తి చేయబోతుంది. ఐదోది వచ్చేతలకేమో రైతుల ఖాతాలో జమ, అది కూడా తారీఖు నిర్ణయించుకున్నారు కాబట్టి అవి కూడా అయిపోతూ ఉంది. ఒక మహిళలకి ఇందాక నేను చెప్పినట్టు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 రూపాయలు అనే కార్యక్రమం మాత్రం మిగలబోతూ ఉంది. దాన్ని కూడా వీలైన తొందరలో ముందుకు తీసుకెళ్తారని అయితే మనం భావించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ బంగారు కుటుంబాలను ఎన్నుకొని వాళ్ళు స్వయం సమృద్ధి సాధించే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాళ్ళ నైపుణ్యం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రోత్సాహాలు ఇచ్చేసి ఎవరైతే ఆర్థికంగా స్థితిమంతులు ఉన్నారో, ఎవరైతే వ్యాపారంలో బాగా సంపాదించుండారో వాళ్ళందరి చేత వీళ్ళకి చేయూతనిచ్చేసి భరోసా ఇచ్చేసి ముందుకు తీసుకునే కార్యక్రమం ఈరోజు వీళ్ళు తీసుకెళ్తున్నారు. కాబట్టి P4 అనే విధానాన్ని దాన్ని గనక ఎలాంటి అవాంతరాలు లేకుండా, మళ్ళీ ఎలాంటి ఆటంకాలు లేకుండా కనుక దాన్ని కనుక పూర్తి చేయగలిగితే నిజంగానే అది ఒక అద్భుతమైనది, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఆ ఎన్నుకునే వ్యక్తుల్ని సరైన వాళ్ళని ఎన్నుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. హడావుడిగా ఏదో చేయాలి కాబట్టి వాళ్ళకి అర్హులు ఉండా లేకపోయినా వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి, అంటే దానం చేయడం తప్పు కాదు, అపాత్ర దానం చేయకూడదు అంటారు కదా, అలాంటి వాళ్ళని గుర్తించుకునే దాంట్లో ఆలస్యమైనా పర్లేదు కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా తొందరగా చేయాలని తలంపుతోటి, ఇంకా దొరకలేదనే తలంపుతోటి కొంతమందిని కనుక అర్హులు కాని వాళ్ళని కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్తే మీరు చాలా యజ్ఞంలా భావించినటువంటి ఈ కార్యక్రమం మీకే మచ్చ తెచ్చింది. కాబట్టి దీంట్లో తొందరపాటు తీసుకోవద్దు, అధికారుల మీద వదిలేయొద్దు. వాస్తవంగా వాళ్ళ పరిస్థితులు ఏంటి, మీ పార్టీ నాయకులు ఉన్నారు, కూటమి నాయకులు ఉన్నారు, అందరికీ తెలుసు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటనేది క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడుకొని ఆ విధంగా అలాంటి వాళ్ళని ఎన్నుకొని ముందుకు తీసుకుని వెళ్తే వాళ్ళు ఏ వృత్తులు, వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళకి తెలిసిన వృత్తి ఏంటి, ఏ విధంగా సహాయం చేయొచ్చు, పిల్లల చదువులు ఏంటి, వాళ్ళని ఎంత అవుతుంది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇలా గనక అనుకొని గనక ముందుకు తీసుకెళ్తే అలాంటి వ్యక్తులను చదివేయటం అనేది చాలా ముఖ్యం. తర్వాత వాళ్ళ నైపుణ్యాన్ని గుర్తించేసి ఆ నైపుణ్యానికి తగ్గ వీళ్ళు ప్రోత్సాహాలు ఇచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి కనుక సహాయ సహకారాలు అందజేస్తే వాళ్ళే సొంతంగా దాన్ని తయారు చేసుకుని నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి అలా ఎత్తుకొని వెళ్తే వాళ్ళు ఈ డబ్బులతో ఒక్కసారి వీళ్ళు సహాయం చేస్తే దాన్ని వాళ్ళు వృద్ధి చేసుకుంటూ వెళ్తూ ఉంటే అలా మళ్ళీ తర్వాత వీళ్ళే ఇంకో ఇద్దరు ముగ్గురికి అట్లా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి అలాంటి కార్యక్రమాలు కనుక చేపడితే బాగుంటుందనేది అభిప్రాయం. అసలు ఆ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కూడా అదే. కానీ అధికారులు దాన్ని సరిగ్గా నిర్వహిస్తున్నారు లేదని మాత్రం చూసుకోవాలి.
మీరు చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధితో సంక్షేమ పథకాలు అందిస్తూనే ఈ విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తుంది. కానీ ఏ ఒక్క పథకం అమలు చేసినా సరే వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది, అసలు పథకాలే అమలు చేయట్లేదు అని చెప్తుంది. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదమ్మా, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. గతంలో వాళ్ళు ఒకరికే ఇచ్చారు, వీళ్ళ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నారు. మరి పింఛను వచ్చే తల్లికి సకాలంలో అందజేస్తున్నారు, ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నారు వాళ్ళు ఇచ్చిన దానికంటే కూడా. 1, 2 తారీఖుల్లోనే అందజేస్తున్నారు. చెప్పండి అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి మొదలుపెట్టేసి ఈరోజు 260 చోట్ల పెడుతున్నారు, మళ్ళీ ఇంకొక 61 స్థానాలు పెట్టబోతున్నారు. మరి ఇవన్నీ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇందాక నేను చెప్పినట్లు గ్యాస్కు సంబంధించి 3 సిలిండర్లది ఇప్పుడు 2 ఇచ్చారు, తర్వాత ఒకటి ఇస్తారు. ఏది ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు కదా. ఇప్పుడేమో రైతులకి ఇస్తా ఉన్న దాంట్లో 20,000 రూపాయలు, కేంద్రం ఇచ్చే 6,000 కాక 14,000 రూపాయలు వీళ్ళు ఇవ్వబోతున్నారు. 3,123 కోట్ల రూపాయలు ఏమో దాన్ని కేటాయించడం కూడా జరుగుతూ ఉంది.
మరి ఉచిత బస్సు తీసుకొని వస్తున్నారు. ఇక ఇందాక నేను చెప్పినట్టు మిగిలింది 1500 రూపాయలు ప్రతి వాళ్ళకి, నిరుద్యోగులకి భృతి. ఈ రెండు కార్యక్రమాలు కూడా నిదానంగా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏమేమి చేసామని చెప్పుకోవట్లేదు కదా, చేస్తాము ఆర్థిక పరిస్థితి అని చెప్పి స్పష్టంగా చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏం దాచుకోవట్లేదు. దాన్ని కూడా మిగిలిన తర్వాత ఆ రెండింటి కూడా పూర్తి చేస్తే ఎన్నికల్లో వీళ్ళు ఇచ్చినటువంటి 6 పథకాలకు సంబంధించి పూర్తి చేసినట్టే అవుతుంది.
సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పటికీ కూడా అసలు సూపర్ 6, సూపర్ 7 అంటూ విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు కాబట్టి నిరంతరం రాష్ట్రాన్ని వదిలిపోయి మళ్ళీ రాష్ట్రానికి రాము అన్న పరిశ్రమలు లూలు లాంటి వాళ్ళని తీసుకొని వస్తున్నారు, రిలయన్స్ వాళ్ళందరం తీసుకొని వస్తున్నారు, టీసీఎస్ వాళ్ళు వస్తున్నారు, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి, కాగ్నిజెంట్ వాళ్ళు వస్తున్నారు. ఈరోజు విశాఖపట్నంలో నిజంగానే అద్భుతంగా జరుగుతూ ఉంది. అట్లాగే అమరావతి నగరం పూర్తి కాబోతుంది, రాజధాని పోలవరం పూర్తి కాబోతుంది, ఆ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటూ ఉంటే మనకి ఈరోజు సంక్షేమ పథకాలు ఇవ్వాలి అంటే డబ్బులు కావాలి కదా, అభివృద్ధి జరగాలంటే ఏం కావాలి? పరిశ్రమలు రావాలా, అందరికీ చేతి నిండా పని కావాలి, అప్పుడే కదా డబ్బులు వచ్చేది. మరి ఆ పరిశ్రమలు తీసుకురావడానికి వీళ్ళు ఇంత తాపత్రయపడతా ఉంటే, ఆ పరిశ్రమలు ఒక్కొక్కటి తీసుకొస్తానే ఉంటే, ఇప్పుడు చేసిన అప్పులకే వడ్డీ కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటే, ఈ పథకాలు అమలు చేయడానికి మళ్ళీ అప్పులు చేసైనా పథకాలు ఇవ్వాలంటే ఎంతవరకు న్యాయం? హామీలు ఇవ్వటం అనేది పొరపాటే కాదని నేను అంటలేదు. అలివిగాని హామీలు ఇచ్చారు, దాన్ని ఒక్కోటి ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఒక్కోటి తీర్చుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు. సంపదను సృష్టించే కార్యక్రమంలో భాగంగా మరి ఈ సంవత్సరంలో వచ్చిన పెట్టుబడులను దృష్టిలో పెట్టుకొని అవి పనులు మొదలై పూర్తి కావాల్సిన పని లేదు, పనులు కనుక అన్నీ మొదలయ్యి ముందుకెళ్తానే ఉంటే ప్రజలకు చేతి నిండా పని ఉంటుంది. ఇప్పుడు ఒక కార్యాలయం నిర్మించాలనుకోండి, భవన కార్మికులు కావాలి కదా, ఇసుక కావాలి కదా, సిమెంట్ కావాలి కదా, అలాగే స్టీల్ కూడా కావాలి కదా. మరి వాటన్నిటికీ ఆ సంస్థలకి మేలైతే జరిగింది కదా పనులు మొదలు పెడతా ఉంటే, తద్వారా GST వచ్చింది కదా, ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది కదా. దాని ద్వారా ఇప్పుడున్న దానికంటే కూడా అదనంగా ఆదాయం వస్తే దాన్ని ఏ విధంగా సంక్షేమానికి ఉపయోగించాలో ఆ విధంగా ఉపయోగిస్తారు. అంతే తప్ప రాంగలోనే అప్పులే చేయాలంటే అప్పులకు వడ్డీలు ఎంత అవుతాయి? గతంలో చేసిన అప్పులకే తీర్చలేక చచ్చిపోతున్నారు, ఈ హామీలను తీర్చలేక చచ్చిపోతున్నారు. ఉచితాలకు అలవాటు పడకూడదు ప్రజలు. ఉచితాల కంటే కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కదా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తుంది. 20 లక్షల మంది ఉద్యోగ కల్పన జరిగిందనుకోండి, ఉచితాల గురించి ఎవరు ఆలోచిస్తారు? ఆలోచించరు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం కళకళలాడుతూ ఉంది, ఎక్కడ అన్ని జలాశయాలు నిండిపోయినాయి, ఆ వ్యవసాయం బాగా పండింది అనుకోండి, ఎవరు ఆలోచిస్తారు ఉచితాల గురించి? చేతి నిండా పండింది అనుకోండి, వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు ఇవన్నీ కావాలని? అయినా సరే ఇంకా అట్టడుగునున్న వాళ్ళకి చేయూతనివ్వాలి కాబట్టి సహాయ సహకారాలు అయితే నిస్సందేహంగా అందజేయాలి. అందజేసే క్రమంలోనే ముందుకెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళైతే ఎనికి బాగాలేదు కదా, నువ్వు ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది నీకు. వీళ్ళు ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా అధికారంలో రంగంలోనే జూలై నెల నుంచి ఇటు మొదలుపెట్టారు కదా. వాళ్ళు అన్నట్టు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వెనకమాల 3 నెలలు కూడా ఇచ్చారు కదా, 7,000 రూపాయలు ఇచ్చారు కదా జూలైలో.
మరి ఆ విధంగా ముందుకెళ్తానే ఉన్నారు కదా. సంక్షేమ పథకాలు ఆగట్లేదు, అభివృద్ధి ఆగట్లేదు, రెండు సంపాడలో తీసుకెళ్తున్నాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే తప్ప మన రాష్ట్రం మళ్ళీ గాడిలో పడదన్న అభిప్రాయం ప్రజలకు వచ్చారు కాబట్టి ఈరోజు ప్రజలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు గతంలో చేసింది చూశారు కాబట్టి ఆయన గెలిపించుకున్నారు, ఆ కూటమిని గెలిపించుకున్నారని అయితే నేను భావిస్తున్నాను.
మరి చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధితో రాష్ట్రం ముందుకెళ్తుందని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.